Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య అప్పు ఇద్దరు కూడా ఇక తన చెల్లెలు ఇచ్చిన మామిడికాయ ముక్కల్ని తినబోతుంటే ఇంతలో రుద్రాని అడ్డుకొని, ఇక నీకు తినమని ఇవ్వగా నువ్వేంటి మీ చెల్లికిస్తున్నావు మీ అక్కకిస్తున్నావు అని చెప్పి అనుమానిస్తూ ఉంటుంది. ఇక రుద్రాని తెక్కు కుదిర్చేస్తుంది అప్పు అయితే. పుల్లని మామిడికాయ ముక్కలు ఇక రుద్రాని చేత తినిపించి, ఏమంటున్నారు, ఇవి స్వీటుగా చక్కెరగా ఉన్నాయి, మీ నోటికి అంత పుల్లగా అనిపిస్తే తినమాకండి, పద కావ్యక్క, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని చెప్పి అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది అప్పు అయితే. ఈ అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఏదో దాచిపెడుతున్నారు, కావాలని నన్ను బోల్తా కొట్టించారు, చెప్తాను త్వరలోనే ఈ కావ్య అసలు ఏ రహస్యం దాచిపెట్టిందో తెలియజేసుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు అయితే అప్పు ప్రెగ్నెంట్ అని కనకంకైతే తెలుసుకుంటుంది. చాలా సంబరపడిపోయి ఇక దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతుంది. వస్తున్న దారిలో అప్పు కోసం ఇక చాలా మంచి మంచి స్వీట్స్ ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొని వస్తుంది. ఇక హాల్లో అందరి ముందు ఇక అప్పుని చూసి ఒక్కసారిగా అప్పు అనగానే అమ్మా అని చెప్పి ఇద్దరు కూడా చాలా ఆప్యాయంగా పలకరించుకుంటారు. మరొక వైపు ఇక కావ్య చాలా నీరసంగా ఉండటం చూసి, కావ్య ఏమైంది అలా ఉన్నావు అనగానే, అదేమీ లేదమ్మా రారా అని చెప్పి ఇక లోపలికి తీసుకొని వచ్చి ఇక కావ్య ఒకవైపు అప్పు ఒకవైపు మధ్యలో కనకం కూర్చుంటారు. ఇక అందరూ కూడా అప్పు ప్రెగ్నెంట్ అని సంగతి తెలుసుకొని అందరూ కూడా అప్పుని ఇక చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఇక కావ్యనైతే పదే పదే వంటగదికి వెళ్ళి ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్తూ ఉంటారు. అదంతా చూస్తున్న అపర్ణ అయితే చాలా బాధపడుతుంది. నా కోడలు కావ్య కూడా కడుపుతోనే ఉంది, కానీ ఎవరికీ చెప్పుకోలేకపోయింది. తను తన జీవితంలో ఎప్పుడూ ఆనందాన్ని పొందలేదు అని చెప్పి మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరొక వైపు ఇక అప్పుడే రాజు అయితే వస్తాడు. రాజుని చూసి ఇక అందరూ కూడా రారా రా రామని చెప్పి పిలవగానే అది కళావతి గారు అనగానే కావ్య అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి అల్లుడు గారిని చూసి కావ్య అలా వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది కనకమైతే. కనకం అలా అలా అనుకోవడం ఆలస్యం, వెంటనే రుద్రాని ఏంటో పిల్లల్ని కనగానే సంబరం కాదు, వాళ్ళని ఒక పద్ధతిగా పెంచడం కూడా తెలియాలి అనగానే, ఏ రాహుల్ని పద్ధతిగా పెంచట్లేదా అనగానే, నా కొడుకు గురించి అడగట్లేదు మీ అమ్మాయిల గురించి అడుగుతున్నాను అనగానే, నా కూతుర్లేం తప్పు చేశారని అని చెప్పి అడుగుతుంది కనకమైతే. ఏం తప్పు చేయాలి, అక్కడ రాజుని చూశారు కదా, రాజు మనసులో ఎంత ప్రేమ ఉందో మీ అందరికీ తెలుసు కదా. కానీ కావాలని కావ్య రాజుని బాధ పెట్టింది. లేదంటే ఈ పాటికి కావ్య రెండోసారి రాజుని పెళ్లి చేసుకొని ఇంట్లో సంబరంగా ఉండేది అని చెప్పి ఇక కా అందరి ముందు కాకపోయినా ఇక కనకానికైతే ఆ మాట చెప్తుంది. కనకం ఆశ్చర్యపోతుంది. ఏంటి కావ్య అల్లుడు గారిని ఇక ప్రపోజ్ చేస్తే నో చెప్పిందా, ఇది నిజమేనా అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న కావ్య అవును నే నేను నో చెప్పాను, ఇప్పుడు ఏంటమ్మా అనగానే, ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అల్లుడు గారికి నో చెప్పడం ఏంటి, అల్లుడు గారిని పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉండటం ఇష్టం లేదా నీకు అనగానే, అమ్మా నువ్వు అప్పును చూడ్డానికి వచ్చావు, చూసి వెళ్ళిపో, అంతేగాని నాకు ఏదో ఒకటి బలవంతంగా చేయమని చెప్పే చెప్పే చెప్పడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఎదిరించి మాట్లాడుతుంది కావ్య. ఒక్కసారిగా కనకం ఆశ్చర్యపోతుంది. కావ్య ఎప్పుడూ ఇలా మాట్లాడదు కదా, ఈరోజేంటి ఈ రకంగా మాట్లాడుతుంది అని చెప్పి ఇక అనుకుంటుంది. ఇక రాజు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక కావ్య లోపలికి వెళ్ళిపోయిన వెంటనే రాజు వచ్చి, అయ్యో అయ్యో ఆంటీ, అనవసరంగా కళావతిని మీరు అనవసరంగా బాధ పెట్టారు. ఈ మధ్య కళావతి కాస్త నీరసంగా కనిపిస్తుంది, ఇంతలోనే మీరు అలా అడగడం, ఇక కళావతి బాధపడటం నేను తట్టుకోలేనండి అనగానే, అయ్యయ్యో మీరు తట్టుకోలేరు నాకు తెలుసు, కానీ అది ఇలా మొండికేస్తే ఏం చేయగలం బాబు, నువ్వంటే కా కళావతికి చాలా ప్రేమ, ఆ ప్రేమ మొత్తం ఎక్కడ దాచిందో ఏమో అని చెప్పి ఇక కవర్ చేస్తుంది కనకం. ఇక రాజు అయితే కావ్య కావాలని రాజుని ఇక దూరంగా పెట్టడం గమనిస్తాడు. కావ్య కోసం వెళ్ళిన రాజు అయితే ఇక అక్కడి నుంచి చాలాసేపు హాల్లో వెయిట్ చేస్తాడు. కావ్య ఎంతకీ కిందకి దిగి రాకపోవటం, రాజుతో మునుపటిలాగా మాట్లాడకపోవటం గమనిస్తాడు. ఇక వెంటనే ఇక కావ్య లోపలికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇక రాజు అయితే అక్కడి నుంచి నానమ్మ నేను మళ్ళా వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి, అమ్మయ్య నేను అనుకున్నట్టుగా జరిగింది, రాజ్ ఇక కావ్యని వదిలి వెళ్ళిపోయాడు. కావ్య కావాలని తనకు తానే దూరం అయిపోతుంది, ఎందుకబ్బా అని చెప్పి ఇక ఉబలాట పడిపోతూ ఉంటుంది రుద్రాణి. మరొకవైపు ఇక కనకమైతే చాలా కోపం పడుతుంది. అసలు ఏమనుకుంటుంది దీని గురించి, దీని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది అల్లుడు గారి ముందు, దీనికి ఏ దెయ్యం పట్టింది, పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చిన అల్లుడు గారిని వద్దని పంపించేసింది అని చెప్పి కోపంగా కావ్యని గట్టి గట్టిగా ఇక నొచ్చుకుంటూ ఉంటుంది కనకమైతే. కనకం మాటలు విన్న ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు కూడా బయటికి తీసుకొస్తారు. అయ్యో కనకం ఏం మాట్లాడుతున్నావు?
రాజుని వద్దని పంపించడానికి కావ్యకేమీ పిచ్చేమీ లేదు, కావ్య కడుపుతో ఉంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కనకమైతే. అమ్మ మీరు చెప్పేది అనగానే, అవును కావ్య కడుపుతో ఉంది కనకం, కానీ ఎవరికీ చెప్పుకోలేదు. అల్లుడు గారికి మా అబ్బాయికి ఈ విషయం తెలీదు, వాడికి గతం గుర్తులేదు. అందుకే కావ్య ఇటు చెప్పలేక ఇటు తన మనసులో తన ప్రేమని బయటికి చెప్పుకోలేక బాధపడుతుంది అని చెప్పి ఇక నిజాన్ని అపర్ణ అలాగే ఇందిరాదేవి కనకానికి చెప్తారు. కనకం ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నా కూతురు ఇంత బరువైన బాధ్యతని మోస్తుందా అని చెప్పి కావ్య అని చెప్పి కావ్య దగ్గరికి పరుగు పరుగున నడుచుకుంటూ వెళ్తుంది. ఇక కావ్య మంచం మీద కూర్చొని బాధపడుతూ ఉంటే, కావ్య ఇంత పెద్ద బరువుని కడుపుతో ఉంటూ ఎలా మోస్తున్నావే, ఇంత పెద్ద బాధ్యతని నీ భుజాల మీద వేసుకొని నువ్వు బాధపడుతుంటే నేను నిన్నొచ్చి నిందించాను, నన్ను క్షమించవే కావ్య అనగానే అమ్మా అని చెప్పి ఒక్కసారిగా ఏడ్చుకుంటూ ఇక కనకాన్ని పట్టుకొని ఏడ్చేస్తుంది కావ్య. ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఒకరికొకరు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా రుద్రాని దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. వామ్మో ఏంటి ఈ కావ్య అలాగే కనకం ఇద్దరు ఎంత ఎమోషనల్ అయిపోయి ఎంతగా ఏడుస్తున్నారు, అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఇక చెవులు రెక్కరించి మరీ వింటూ ఉంటుంది. అప్పుడే అసలైన విషయం బయటకు వస్తుంది, కావ్య ప్రెగ్నెంట్ అని. ఇక కావ్య నువ్వు అప్పు కంటే అప్పులాగే నువ్వు కూడా కడుపుతోనే ఉన్నావు, కానీ నువ్వేమో ఇంట్లో అందరితో మాటలు అనిపించుకుంటున్నావు అని చెప్పి అనగానే, అమ్మా ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, నీకు కూడా తెలియకూడదని అనుకున్నాను, కానీ అత్తయ్య వాళ్ళు నీకు చెప్పారు. ఈ విషయం ఎవరైనా వింటే ప్రాబ్లం అవుతుందమ్మా అనగానే, ఎవరు లేరులేవే, నువ్వు కడుపుతో ఉన్నావు, కానీ ఈ విషయం ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి, కానీ రేపటి వరకు దాచిపెట్టగలవేమో కానీ ఆ తర్వాత ఎలా దాచిపెడతావే? లోపల ఉన్న బిడ్డ పెరిగి పెద్దదవుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీలో మార్పులు కనిపిస్తాయి, అప్పుడైనా ఇంట్లో అందరి ముందు నువ్వు చెప్పాల్సిందే కదా కావ్య అనగానే, అమ్మా అంతవరకు వస్తే ఏదో ఒకటి చెయ్యొచ్చు, ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అన్న విషయం ఎవరికీ తెలియకూడదు, ఆయనకి అస్సలు తెలియకూడదు. ఆయన కనుక తెలిస్తే ఇక నేను ఆయనని మోసం చేశానని అనుకునే ప్రమాదం ఉంది. దయచేసి ఈ విషయం నువ్వు ఇక్కడే మర్చిపోమ్మా అని చెప్పి అనగానే, కావ్య ఏం మాట్లాడుతున్నావే అనగానే, అమ్మా నువ్వు అసలే ఏమీ దాచుకోలేవు, రేపటి రోజు ఏదైనా జరిగి ఇక నువ్వు ఈ మాట బయటికి చెప్పేయచ్చు, కాబట్టి నువ్వు చెప్పనని మాట ఇవ్వమ్మా అని చెప్పి ఇక కావ్య అయితే కనకం దగ్గర మాట తీసుకుంటుంది.
కనకమైతే, కావ్య నిన్ను చూస్తుంటే ఏమన్నాలో నాకు అర్థం కావట్లేదే, నీ జీవితం ఎటు తిరుగుతుందో అర్థం కావట్లేదు. ముసుగు వేసి నీకు ఇష్టం లేని పెళ్లిని జరిపించాను, కానీ తల్లి చేసిందని తల వంచుకొని తాళి కట్టించుకున్నావు. ఇష్టం లేని కాపురంతో ఎంతకాలం ఉంటావమ్మా, ఇంటికి రా అన్నాను. మొండికేసి నా భర్త నా ఇల్లు నా సంసారం అని చెప్పి ఇక్కడే ఉన్నావు. కానీ ఏ రోజు అల్లుడు గారు నిన్ను ప్రేమించలేదు. చివరాఖరికి నిన్ను పుట్టింట్లో వదిలేశారు. ఈ బాధలన్నీ పడ్డావు. కానీ ఏదో ఒక రోజు నీకు ఆ దేవుడు మంచి చేశాడు. అల్లుడు గారు నిన్ను ఇష్టపడ్డం మొదలుపెట్టి నీతో జీవితాన్ని పంచుకున్నందుకు, అల్లుడు గారు నిన్ను దగ్గరకు తీసుకున్నందుకు నేను చాలా సంతోషపడ్డాను. కానీ దానికి ప్రతిఫలం ఇలా ఉంటుందని అస్సలు ఊహించలేదు కావ్య. నీ జీవితంలో మంచి ఎప్పుడు కూడా ఆ దేవుడు మంచిగా నిన్ను బాధ నిన్ను ఏ రోజు సంతోషపెట్టడు, నిన్ను బాధలు పెడుతూనే ఉంటాడు అనగానే, అమ్మా అనవసరంగా దేవుణ్ణి నిందించద్దమ్మా, ఆ దేవుడు వల్లే ఆయనకి రేపు గతం గుర్తు రావచ్చు, ఆయన మునుపట్లాగే కళావతి అంటూ నా దగ్గరకు రావచ్చు. ఇప్పుడు ఏమి మాట్లాడకూడదమ్మా, సమయం దానికి దానికి సమాధానం చెప్తుంది అనగానే, ఏమో కావ్య నీ ధైర్యానికి నేను మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను. కానీ ఏదో ఒకటి చేసి త్వరలోనే ఆ భగవంతుడు అల్లుడు గారికి గతం గుర్తుకొచ్చేలా చేస్తే బావుండు అని చెప్పి ఇక కావ్యకి తన తెచ్చుకున్న అప్పు కోసం తెచ్చిన స్వీట్ని ఇక తన నోట్లో పెడుతుంది. పండింటి బిడ్డకి జన్మనివ్వాలి, నువ్వు అల్లుడు గారు కలిసిపోవాలి అని చెప్పి ఇక కావ్యని మంచిగా బ్లెస్ చేస్తుంది కనకం. ఇక దొంగచాటున చూస్తున్న రుద్రాని, వామ్మో ఏంటి కావ్య నువ్వు పన్నెండు బిడ్డకి జన్మనిచ్చి ఇక రాజు నువ్వు ఒక్కటైపోతారా? ఈ రుద్రాని ఉండగా మీరిద్దరు ఎక్కటి ఒక్కటెలా అవుతారు? ఖచ్చితంగా మీ ఇద్దరి దూరాన్ని ఇంకాస్త దూరం పెంచి చివరాఖరికి నిన్ను రాజుని ఎప్పటికీ కూడా కలవనివ్వకుండా చేస్తాను. అంతేకాదు నీ ప్రెగ్నెన్సీని కూడా పోగొట్టేస్తాను. ఇది నేను ఖచ్చితంగా చేసి తీరుతాను కావ్య. ఈ ఇంట్లో నువ్వు ఉండకూడదు, రాజు ఉండకూడదు అని చెప్పి ఇక ఆ విషయాన్ని తీసుకుని వెళ్ళి తిన్నగా దా ఇక యామిని చెవిలో వేస్తుంది. యామిని ఇక రుద్రాని చెప్పిన మాటలకి కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? నా బావ నా నుంచి దూరం అయిపోతున్నాడా? ఆ కావ్య ప్రెగ్నెంటా? అయిపోయింది, నేను అనుకున్న కలలన్నీ అయిపోయాయి అని చెప్పి ఇక బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాని ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత పిచ్చిదానిలాగా మారిపోయి ఆ కావ్య ఆ కావ్య అనవసరంగా బ్రతికింది. అది బ్రతికి నా జీవితాన్ని ఇక అందరూ నా జీవితంలో రాజుని లేకుండా చేస్తుంది. అది ప్రెగ్నెంట్ అయితే ఇక ఖచ్చితంగా బావ దాని సొంతం అయిపోయినట్టే కదా అని చెప్పి కుమిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రుద్రాణి మరొకసారి కాల్ చేస్తుంది. యామిని, నువ్వు అనవసరంగా బాధపడమాకు, నీకు అసలు విషయం అర్థం కావట్లేదు. కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం గుడ్ న్యూస్ అయినా అందరికీ చెప్పుకోకుండా తనలో తానే దాచిపెట్టుకొని ఇక కుమిలిపోతుంది అంటే అర్థం చేసుకో. కావ్య తను ప్రెగ్నెంట్ అన్న సంగతి రాజ్ ముందు చెప్పగలదా? ఒకసారి ఆలోచించు అనగానే, అవును అవును రుద్రాణి గారు, తను చెప్పలేదు చెప్పలేదు కూడా. ఎందుకంటే ఖచ్చితంగా కావ్య ప్రెగ్నెంట్ అంటే తనకు పెళ్ళైందని చెప్పాలి. పెళ్ళైందంటే భర్త ఎవరని రాజు అడుగుతాడు. అప్పుడు తన భర్తని చూపించాలి. కాబట్టి మొత్తానికైతే గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం రాజుని చేస్తే రాజు ప్రాణాలకి ముప్పు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం చేయదు. అలా అని చెప్పి రాజు ఇష్టం అంటే ఇష్టమని పెళ్ళికి సిద్ధం కాలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది కళావతి. కళావతి పాపం ఎవరిని మోసం చేయదు. తను మోసం చేయదు కాబట్టే ఈరోజు తనకు తానే శిక్ష వేసుకుంది అనగానే ఇద్దరు కూడా తెగ మురిసిపోతుంటారు. ఇప్పుడు ఈ విషయాన్ని మనం అర్జెంటుగా రాజ్కి చెప్పి రాజ్ జీవితంలో కావ్య లేకుండా చేసి నువ్వు ఈ ఇంటికి కోడలుగా అడుగు పెట్టాలి యామిని అని చెప్పి అనగానే అన్నీ అన్ని విషయాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇంకెందుకు ఆలస్యం, చెప్పేద్దాం అని చెప్పి ఇద్దరు కూడా అంటారు. ఇక అప్పుడే రుద్రాణి, లేదు యామిని, మనం చెప్పాలంటే ఆ కావ్య కడుపుతో ఉందని అందరి దగ్గర ప్రూవ్ చేయాలి. అలాంటి ప్రూవ్ చేస్తేనే మనం ఈ విషయం బయట పెట్టాలి. లేదంటే ఆ కావ్య లేదు నేను ప్రెగ్నెంట్ కాదు అనని ఇక దొంగ సాక్ష్యాలు పుట్టించి చూపించుకోవచ్చు. అప్పుడు మనం ఏమీ చేయలేము. అందుకని మనం ఖచ్చితంగా పకడ్బందీగా రాజుని కావ్యని వీలు చూసి దెబ్బ కొట్టి ఇద్దరిని విడదీయాలి అని చెప్పి ఇక అనటం జరుగుతుంది. మొత్తానికైతే యామినికి రుద్రాణికి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం అయితే తెలిసిపోతుంది. ఇక రాజేమో కావ్య ఆరోగ్యంలో చాలా వీక్గా ఉందని, కావ్య ఎందుకో హాస్పిటల్కి వెళ్తుందని ఇవన్నీ మైండ్లో పెట్టుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు. కావ్య గురించి ఇక హాస్పిటల్లో డాక్టర్ చెప్పిన విషయాలు ఏమైనా అయ్యుండొచ్చు, కానీ కళావతి మాత్రం పూర్తి ఆరోగ్యంగా ఉండాలని తెగ దేవుళ్ళకి దండం పెట్టుకోవడం, గుడికి వెళ్ళడం, ఇక కావ్య గురించి రోజు కూడా ఇక అందరికీ దానాలు చేయడం చేస్తూ ఉంటాడు.
ఇక యామిని అయితే, అయ్యో పిచ్చి బావా, నువ్వు ఆ కళావతి ఎప్పటికీ దగ్గర కాలేరు, నేను ఉండగా ఎప్పటికీ మిమ్మల్ని దగ్గర చెయ్యను. ఆ కావ్య మీద నీకు ఎంత ప్రేమ ఉందెప్పుడో ఖచ్చితంగా అందరి ముందు ఆ కావ్య ప్రెగ్నెంట్ గురించి నీకు చెప్పి కావ్య క్యారెక్టర్ గురించి ఇక అందరి ముందు చీపుగా మాట్లాడి నీ మనసులో నుంచి కావ్య శాశ్వతంగా తుడిచిపోయేలాగా చేయకపోతే నా పేరు యామినినే కాదు అని చెప్పి ఇక వైపు ఒకవైపు యామిని కావ్య గురించి చాలా పాజిటివ్గా రాజుకు చెప్తూ, కళావతి చాలా మంచిది బావా, నువ్వు తప్ప ఎవరితోనూ తను మాట్లాడేటట్టు నేను ఎప్పుడూ చూడలేదు. కళావతిని హ్యాపీగా పెళ్లి చేసుకో బావా, చక్కగా పిల్లల్ని కని లైఫ్ ఎంజాయ్ చేయి బావా అని చెప్పి ఇక చాలా మంచిదానిలాగా సలహాలు ఇస్తూ ఉంటుంది. మనసులో మాత్రం ఆ కళావతి ఖచ్చితంగా నీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోతుంది, అలా దూరంగా వెళ్ళిపోయేలాగా నేను చేస్తాను కదా అని చెప్పి ఇక కావ్య గురించి ఏ విధంగా రాజు దగ్గర బయట పెట్టాలో బాగా పక్కా ప్లాన్లు సిద్ధం చేసుకుంటుంది యామిని. ఇక కావ్యనైతే ఇంట్లో సాధిస్తూ ఉంటుంది రుద్రాణి. ఒకవైపు అప్పు ప్రెగ్నెంట్ అని, నువ్వు కాలేదని, నువ్వు అసలు నష్టజాతకురాలువని, కొందరు లైఫ్ అలాగే అని చెప్పి కావ్యని దెప్పి పొడుస్తూ కావ్యని బాధ పెడుతూ ఉంటుంది. కావ్య ఇక మెల్లమెల్లగా రోజు రోజుకి నీరసం ఎక్కువవుతూ ఉంటుంది. అప్పును తీసుకొని హాస్పిటల్కి వెళ్ళేలాగా చేసి తను కూడా హాస్పిటల్లో చెక్ చేయించుకుంటూ ఇక అలాగే నెల గడిచిపోతుంది. కావ్య ఇక మెల్లమెల్లగా ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ బయటపడుతూ ఉంటాయి. ఇక అది గమనించుకున్న ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు కూడా, కావ్య నీలో మార్పులు మొదలయ్యాయి, ఇప్పుడు రాజు విషయంలో నువ్వు దూరం పెడుతూ ఉన్నావు, కనీసం ఇప్పటికైనా చెప్దాం కావ్య, లేదంటే మనం అనవసరంగా నువ్వు అందరి ముందు ఎలా దోషిలాగా నిలబడతావు అనగానే, పర్వాలేదు అత్తయ్య, ఏమీ అవ్వదు, నేను ఇంకో కొన్ని రోజులు మేనేజ్ చేస్తాను, ఆ తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పి ఇక అక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళి డెలివరీ అయ్యే వరకు రాను అత్తయ్య అనగానే, ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కడుపుతో ఉన్నావు, మా ఇంటి వారసున్నో వారసురాలనో మోస్తున్నావు, అలాంటి నువ్వెక్కడో ఉండటం ఏంటి, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి అపర్ణ మాట్లాడుతూ ఉండగానే ఇక రుద్రాణి అయితే యామినిని రాజుని ఫోన్ చేసి ఇంటికి పిలుస్తుంది. రాజు అయితే, ఏంటి యామిని అంత అర్జెంటుగా ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు అనగానే, అయ్యో బావా, నేను ఈరోజు నిన్ను కళావతిని కలిపి తీరుతాను, అందుకే ఈరోజు ఇక్కడికి తీసుకొని వచ్చాను అనగానే, నువ్వు ఎన్నైనా చెప్పు, కళావతి నన్ను ఇష్టపడుతుందని నాకు తెలుసు, కానీ తను ఎందుకో భయపడుతుంది, ఆ భయాన్ని పోగొట్టాలి అంతే, అంతకు మించి ఏమీ లేదు అనగానే, అయ్యో బావా అంతకు మించి ఏముందో నేను ఇప్పుడు ప్రూవ్ చేస్తాను కదా బావా, అసలు కళావతి నిన్ను ప్రేమిస్తుందో మోసం చేస్తుందో అసలు ఏం చేస్తుందో తెలియాలి కదా అనగానే ఇక వెంటనే కావ్య అపర్ణ కిందికి వస్తారు. కావ్య చాలా డల్గా ఉండటం చూసి కళావతి కళావతి ఏంటి అలా ఉన్నావు, ఏమైంది అని చెప్పి దగ్గరకు వస్తూ ఉంటే ఇక వెంటనే వదలండి అని చెప్పి కావ్య అంటుంది. ఏమైంది కళావతి అనగానే, అవును ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, అయినా ఎందుకు వచ్చారు అని చెప్పి అనగానే ఇక యామిని ఇక రుద్రాణి ఇద్దరు కూడా, ఏంటి కావ్య నిన్ను చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది, ఒకవైపు నీరసంగా ఉంటున్నావు, ఒకవైపు వామిటింగ్స్ చేసుకుంటున్నావు, మరొక వైపు హాస్పిటల్కి వెళ్తున్నావు, నీ సిమ్టమ్స్ అన్నీ చూస్తుంటే నువ్వు ప్రెగ్నెంట్ లాగా అనిపిస్తున్నావు అనగానే రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య గట్టిగా అరవగానే, ఏం మాట్లాడడం ఏంటి, నిజాలు మాట్లాడుతున్నాను అనగానే రాజు వచ్చి, రుద్రాణి గారు మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, అప్పు ప్రెగ్నెంటు, కళావతి గురించి మాట్లాడుతున్నారేంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా అనగానే, బావా ఈరోజు నీకు చెప్పాను కదా బావా, కళావతి నీ ప్రపోజల్కి నో ఎందుకు చెప్పిందో ప్రూవ్ చేస్తానని, కళావతి నిన్ను చాలా బాగా చీటింగ్ చేసింది, నిన్ను వాడుకొని చివరాఖరికి ఫ్రెండ్ లాగా నిలబెట్టింది అంటే కారణం ఏంటో తెలుసా, కావ్య కడుపుతో ఉంది, అసలు పేరు కావ్యనే, కళావతి అని తనకి ఇష్టమైన వాళ్ళు పిలుస్తారు అనగానే కావ్య ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. రాజు వెంటనే, యామిని ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజాలు బావా నిజాలు, ఈ కావ్య ప్రెగ్నెంట్, ఆ సంగతి ఇంట్లో ఎవరికీ తెలియకుండా మెయింటైన్ చేస్తుంది, నిన్ను మోసం చేస్తుంది బావా అని చెప్పి కావ్య ప్రెగ్నెన్సీ సంగతి ఇంట్లో అందరి ముందు బయట పెడుతుంది యామిని. కావ్య ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. ఇక ఒకే ఒక్కసారి రాజు అయితే స్టన్ అయిపోయి దెబ్బకి సోఫా మీదకి కుప్పకూలిపోయి, కళావతి కళావతి వాళ్ళు అన్నెన్ని మాటలు మాట్లాడుతుంటే నువ్వొక్కదానికి కూడా సమాధానం చెప్పవేంటి, ఇదంతా అబద్ధమని ఒక్క మాట చెప్పు, వీళ్ళని ఇక్కడే నిలువాలన చంపలు పగల కొడతాను, లేదని ఒక్క మాట చెప్పు అనగానే ఇక రాజుకి ఏ సమాధానం ఇక కావ్య వైపు నుంచి రాకపోవడంతో, కళావతి నిజం చెప్పు కళావతి, వాళ్ళన్నది నిజమా, నువ్వు ప్రెగ్నెంటా అనగానే ఒక్కసారిగా అవును నేను ప్రెగ్నెంట్ని అని చెప్పి కావ్య అంటుంది. ఇక రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నిజం చెప్పు, కావాలని వాళ్ళన్న మాటకి నువ్వు కావాలని ఒప్పుకోవద్దు, నిజం చెప్పు అనగానే నిజమేనండి నేను ప్రెగ్నెంట్ని అని చెప్పి కావ్య అంటుంది. విన్నావు కదా బావా, ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నిన్ను మోసం చేసేది కళావతి, నువ్వేమో పాపం కళావతి కళావతి అనుకుంటూ నన్ను పెళ్ళి కూడా పీటల మీద ఆపేసి ఈవిడ కారు కోసం వచ్చావు, కానీ ఈవిడ గారు ప్రెగ్నెంట్ విషయం దాచిపెట్టి నిన్ను మెల్లగా తన వైపుకు లాక్కొని ఎవరో ఏదో చేసిన పనికి నువ్వు తండ్రిగా ఉండడం కోసం సిద్ధపడాలి బావా, ఈ కుటుంబమే ఫ్రాడ్ కుటుంబం, పదబావా, ఇలాంటి వాళ్ళతో మనకి మాటలు అనవసరం అనగానే రాజు గుండె ముక్కలైపోతుంది. కావ్య కడుపుతో ఉన్న సంగతి ఇక ప్రూఫ్తో సహా మెడికల్ టెస్టులతో సహా చూపించేసరికి రాజుకి చాలా బాధ కలుగుతుంది. కళావతి ఇది అబద్ధమని చెప్పు, ఇది అబద్ధమని చెప్పు కళావతి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఎవరు ఏ సమాధానము చెప్పరు. ఇక రాజుకి చాలా బాధ అనిపించి, కళావతి నన్ను మోసం చేస్తావా, నన్ను మోసం చేస్తావా, అసలు నువ్వు నన్ను ఎలా మోసం చేయగలుగుతావు? నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు అంటే ఖచ్చితంగా ఏదో కారణం అయ్యే ఉండొచ్చు. అంటే నీకు పెళ్ళయిందా, ఆల్రెడీ భర్త ఉన్నాడా, చెప్పు కళావతి అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. దేనికి సమాధానం చెప్పదు. ఎంత మోసం చేసి ఏమి సమాధానం చెప్పకుండా ఎలా ఉంటావు? నువ్వు నన్ను ప్రేమించావనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తావని ఊహించలేకపోయాను అని చెప్పి రాజు అయితే ఇక కావ్య నుంచి దూరం అయిపోతాడు. నాన్న రామ్, అది కావ్య ఏ తప్పు చేయలేదు, కావ్య ఏ తప్పు చేయలేదు నాన్న అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి అంటుంటే, చాలు ఆపండి, మీ అందరికీ నేను చాలా గౌరవించాను, ఈ కుటుంబం నా కుటుంబం అనుకున్నాను, కానీ మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు. కళావతిని అడ్డం పెట్టుకొని నన్ను మోసం చేశారు. కళావతి నన్ను మోసం చేసింది. ఈ కుటుంబాన్ని నేను ఎప్పటికీ కూడా కలవలేను. నా మొహాన్ని మీ మొహాల్ని నాకు ఎప్పుడూ చూపించకండి అని చెప్పి యామినితో పాటు రాజు అయితే వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా కావ్య డీలా పడిపోయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కావ్య, ఎందుకే ఇదంతా జరుగుతుందని మనకు ముందే తెలుసు కదా. నా కొడుకు వెళ్ళిపోతున్నాడు, శాశ్వతంగా వెళ్ళిపోతున్నాడు కావ్య. కడుపులో ఉన్న నీ బిడ్డకి తండ్రి అయిన రాజే వెళ్ళిపోతున్నాడు అని చెప్పి అపర్ణ కూడా చాలా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా కావ్యాన్ని కావ్యని అర్థం చేసుకుంటాడు. రాజు కోసమే కావ్య కడుపుతో ఉన్న విషయాన్ని దాచిపెట్టి రాజు నార్మల్గా అయ్యే వరకు ఈ విషయాన్ని చెప్పకూడదు అనుకున్న సంగతి తెలిసిపోతుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి రాజుని శాశ్వతంగా ఇంటి నుంచి దూరం చేసావు కదా, నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఇక అందరి ద్వారా తెలియకుండా ముందే చెప్తే జాగ్రత్త పడేదానివి కదా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అని చెప్పి రుద్రాణి కావాలని కావ్యని బాధ పెడుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే, అత్తయ్య దయచేసి ఈ విషయం గురించి ఇంకా వదిలేసేయండి, నా తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది, ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, నాతో కలిసి ఉన్నా పర్వాలేదు, కలిసి లేకపోయినా పర్వాలేదు, కానీ ఆయన ప్రాణాలతో ఆరోగ్యంగా ఉండటమే కావాలి అని చెప్పి ఏడుస్తూ ఇక కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాజేమో ఇక కావ్య మోసం చేసింది అన్న నిజాన్ని జీర్ణించుకోలేక బాధపడుతూ నడుచుకుంటూ వస్తూ కారు అయితే కూర్చుంటాడు. కారులో కూర్చోగానే ఒక్కసారిగా ఇక తలకి గాయం గట్టిగా తగులుతుంది. ఇక కారు అయితే ఇక డ్రైవింగ్ చేస్తూ చేస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. వెంటనే బావా బావా అని చెప్పి ఇక రాజుని లేపుతూ ఉంటుంది యామిని. ఇక రాజు అయితే ఎన్నిసార్లు లేపినా లెగవడు. అయ్యో బావా ఏమైంది, బావా ఏమైంది అని చెప్పి హాస్పిటల్కి తీసుకొని వెళ్తుంది యామిని. ఇక హాస్పిటల్లో అడ్మిట్ అయిన రాజు అయితే ఒక రకంగా ఇక రాజుకి ఇక గతాన్ని గుర్తు చేయటానికి డాక్టర్లు అందరూ కూడా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక తను గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే తనకి ఆ రకంగా తలకి చాలా హెడేక్ వచ్చింది. ఇక మీరు హ్యాపీగా గతాన్ని గుర్తు చేసుకున్నాక చక్కగా ఉండొచ్చు అని చెప్పి డాక్టర్ అనగానే, ఏం మాట్లాడుతున్నారు, తనకి గతం ఎప్పటికీ గుర్తు రాకూడదు, గుర్తు రాకుండా ఉండాలి అని ఇంజక్షన్లు కూడా వేస్తున్నాను. మీరు కూడా ఇప్పుడు అలాంటి ఇంజక్షన్లే వెయ్యండి, మా బావకి ఎప్పటికీ గతం గుర్తు రాకూడదు అని చెప్పి ఇక దుర్మార్గంగా మాట్లాడుతుంది. ఇక ఇక యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్లో రాజు ఉన్నాడని దుగ్గిరాల కుటుంబానికి తెలిసిపోయి కావ్య అయితే ఏడ్చుకుంటూ ఏమండి ఏమండి అని చెప్పి హాస్పిటల్కి వస్తుంది. హాస్పిటల్కి వచ్చిన కావ్యని అడ్డుకుంటుంది యామిని. ఏ ఆగు, మర్యాదగా ఇక్కడే ఉండు, నా బావ నిన్ను చీకొట్టాడు, ఎవరితో తిరిగావో ఏమో, ప్రెగ్నెంట్ కూడా తెచ్చుకొని నా బావని పెళ్లి చేసుకోవాలని చూస్తావా, అసలు నువ్వు ఒక ఆడదానివేనా అనగానే ఇక కావ్యకి చాలా కోపం వచ్చి యామిని చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఏ యామిని, నా భర్త గురించి నా క్యారెక్టర్ని కూడా నేను తక్కువ చేసుకున్నాను, కానీ ఈరోజు నా నా భర్తని నువ్వు ఏం చేసావు, హాస్పిటల్లో ఉండి నా భర్తని ఏం చేయబోతున్నావు, అసలు ఈ ఇంజెక్షన్స్ ఏంటి అని చెప్పి జుట్టు పట్టుకోగానే ఇక వెంటనే కూడా అక్కడ నర్సు వచ్చి ఇవి గతాన్ని గుర్తు చేయకుండా తను ఎప్పటికీ కూడా నార్మల్గానే ఉండేలాంటి ఇంజెక్షన్స్ ఈ మేడం ఆ సార్కి వేయమని చెప్తున్నారు అంతే అనగానే ఇక కావ్య అయితే తల్లడిల్లిపోతుంది. నా భర్తని గతాన్ని గుర్తు చేయకుండా ఉండాలని ఎప్పటి నుంచో ట్యాబ్లెట్లు వేస్తున్నావా, నీకెంత ధైర్యమే అని చెప్పి ఇక గట్టిగా కూడా రెండు చెంపలు వాయిస్తుంది. రాజిక స్పృహలోకి మెల్లమెల్లగా వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక కళ్ళు తెరిచి మొత్తం చుట్టూ నాలుగు వైపులా చూస్తూ ఉంటే డాక్టర్ వచ్చి నీ పేరు ఏంటండి అని చెప్పి అడగగానే నా పేరు నా పేరు అనుకుంటూ బయటికి నడుచుకుంటూ వచ్చేస్తాడు. అయ్యో సార్ సార్ అని చెప్పి డాక్టర్ రావడంతో కళావతిని చూసి ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా వచ్చి ఇక పట్టుకుంటాడు. ఇక అంతే, యామినికి ఫీజులు ఎగిరిపోతాయి. బావా బావా, ఇది నిలువున నిన్ను మోసం చేసింది బావా, నిన్ను మోసం చేసి ఈ కళావతి ఇక ప్రెగ్నెంట్ విషయాన్ని దాచిపెట్టింది, ఎవరితో తిరిగిందో ఏమో, నిన్ను మాత్రం మోసం చేసింది బావా అనగానే ఇక వేసి చెంపకేసి కొడతాడు రాజైతే.
ఏం మాట్లాడుతున్నావు? నా భార్య గురించి ఎక్కువ తక్కువ మాట్లాడావంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. నా భార్య బంగారం, నా భార్య దేవత, నా భార్య గురించి దెయ్యం లాంటి నువ్వే చెప్పాలి. ఇంకొకసారి క్యారెక్టర్ గురించి మాట్లాడితే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి రాజు అనడంతో దెబ్బకి దుగ్గిరాల కుటుంబం అంతా ఆశ్చర్యపోతారు. అందరూ కూడా చూసి రాజుని చూసి రాజ్ రాజ్ అని చెప్పి రాగానే అందరినీ కూడా దగ్గరకు తీసుకుంటాడు. కావ్య అయితే ఏమండి అని చెప్పి ఏడ్చేస్తుంది. కళావతి, నేను నీకున్నాను, నీకు నేనున్నాను కళావతి, నువ్వు ఎవరి దగ్గర దాచాల్సిన అవసరం లేదు. నువ్వు హాయిగా, నువ్వు ప్రెగ్నెంట్వి, నువ్వు రిలాక్స్డ్గా రెస్ట్ తీసుకో. రేపటి నుంచి నేను కూడా నీతో పాటే ఉంటాను కాబట్టి నువ్వు ఎలాంటి స్ట్రెస్కి ఫీల్ అవ్వద్దు. ఇలాంటి వాళ్ళు మన లైఫ్లో వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, అందుకని మనం టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పి రాజు అయితే కావ్యని దగ్గరకు తీసుకొని ఓదారుస్తాడు. కావ్య చాలా రిలీఫ్గా ఫీల్ అయిపోతుంది. ఇక రుద్రాణి అలానే గుడ్లగూబలాగా చూస్తూ ఉంటే యామిని ఏమి మాట్లాడలేక, అంటే నేను ఎంతగానో నిన్ను ప్రేమించినా కూడా నా ప్రేమ నీకు అవసరం లేదా బావా అనగానే మళ్ళీ అదే మాట, నువ్వు బావా అనడానికి నేనేమి నీ బావని కాదు, నేను స్వరాజ్ని, దుగ్గిరాల స్వరాజ్ని అని చెప్పి రాజైతే ఇక యామినికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఇక యామిని ఏం చేస్తుందో, ఇక రాబోయే ఎపిసోడ్స్లో కావ్య ఆ విషయాన్ని ఏ రకంగా ఎదుర్కొంటుందో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.